వచ్చేసి వ్యాపారం అయితే అడుగుతున్నారు వీళ్ళు. మరి one lakh fifteen thousand friends, మరి ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. ఇలా అడిగే వాళ్ళు వచ్చేసి లక్షకైతే అడుగుతున్నారు. పదహైదు వేలు అయితే డిఫరెంట్ ఉంది. మార్కెట్ వచ్చేసి అయిజ మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. పైకి పుట్టినాయంట. ఇక్కడ మనది
నందవరం మండలం, పులిచింత గ్రామం.
నందవరం, ఇప్పుడు చింతల గ్రామం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. వ్యాపారమా రైతా?
రైతువే.
వాళ్ళు లక్ష అడుగుతున్నారు, మీరు లక్ష పదహైదు చెప్తున్నారా?
లక్ష ఐదు కంటున్నారు, మా పదహైదు అని మామంటున్నాం.
లక్ష ఐదు అంటున్నారా ఫైనల్? మొత్తం పదివేలు డిఫరెంట్ ఉంది. ఒకసారి నెంబర్ చెప్పండి. ఇది తొంభై మూడు తొంభై ఎనభై డబల్ మూడు సున్నా ఒకటి.
తొంభై మూడు తొంభై ఎనభై డబల్ మూడు సున్నా ఒకటి ఒకటి.
ఏం పేరు?
షఫీ.
షఫీ. షఫీ గిత్తలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికైతే వ్యాపారం అయితే టెన్ థౌజండ్ డిఫరెంట్ ఉంది. దానికి పదివేలు అయితే తేడా ఉంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వ్యాపారం అయితే నడుస్తుంది ఇంకా.
పద్నాలుగు పట్టు విడిచిపెట్టు.
ఇప్పుడు వాళ్ళల్లా అడిగేది వేరే బేరం, మనం అట్లా ఉండదు.
రాదులేనా?
ఐదుకి
రాదు. నువ్వు పది అంటే కానీ రాదు. పది పైన పది లోపల అయితే లేదు.
పదహైదుకి ఇస్తావా? పదహైదుకి మళ్ళా పదహైదుకి తీసుకో మళ్ళా.
నా పద్నాలుగు అన్నా. ఏనా నువ్వు రోజు చేపులు సర్లే పట్టుకో పట్టుకో పో పో మరి.
ఊకే పటు పటు కాదు, పది అంటే రాదంటే ఏమన్నా
సర్లే లచ్చి పట్టుపోతావా? నానంటాను కదా, నీకోటేనా మాటలు అన్నీ వచ్చేది కదా, నాకు వస్తుంది. లచ్చి పట్టుపో.
మళ్ళీ ఐదు పట్టు.
ఏమి ఇప్పుడు ఐదు అన్నాక నాన్న లచ్చి పట్టుపో అంటున్నా, పట్టుకుపోతావా? ఎందుకన్నా దాని తోటి వారు అన్న వారేముండదు మనకి.
అట్లా కాదులే కానీ శిరోమాట అనుకోండి, శిరోమాట అనుకోని తెగాల బేరం.
ఎట్లుంటుంది ఈ బయలుగుళ్ళో ముద్ర అనేది కూడా
పద్నాలుగు
నువ్వు ఇరవై కానీ రెండు లక్షలు చెప్పు, విడిచిపెట్టు. నువ్వు భయం తీసుకొని అడుగు, అడుగు తీసుకో, అడుగు, గట్లా అడుగు.
అవు మళ్ళా.
వచ్చా ఎట్లా నువ్వు చెప్పు.
లేదన్నా పద్నాలుగు అన్నా.
ఒక్క మాట అట్లా అంటారు, నువ్వు వచ్చాకలేదు ఇట్లా అంటే ఇంక ఈడే ఉండాలా, వాళ్ళు ఆడే ఉండాలా?
ఆడే పోతే పని లేదంటే ఉన్ని ఏమన్నా మాదేమున్నది?
మరి అందరూ అంటే వాళ్ళు సర్లే ఎదురు.
శిరోమాట అంటేనే అవుతుంది. నువ్వు
చిరమాటే అన్నానా. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఆయన లక్ష లోపల చెప్పు లక్షకున్నా అది ఇది అన్నాడు. పదహైదుకి పొద్దున పదహైదు పదహారుకి అడిగినారు. వద్దులేని ఆయనకే పదహైదుకి అయితే పట్టిస్తానన్నా. నువ్వు ఇచ్చే చెప్పు పది లోపల చెప్పు అన్నాడు ఆయన. లేలేనా రాదన్నా. ఆయన ఒకటి అడిగి పది లోపల చెప్పు అన్నాడు, రాదన్నా. ఈయన ఏమంటున్నాడు, లేదన్నా పది లోపల లేదని నేను చెప్పిన. పదహైదుకి అయితే పట్టిస్తాను లేకుంటే లేదన్నా.
సరే పది రూపాయలు అంటే ఐదు నేను సరే ఇటు పట్టుకో, నీ దగ్గర వద్దు, రెండో తక్కువ పది అంటే ఎనిమిది చెప్తాను. వద్దు నన్ను ఖర్చు చెప్పొద్దు, మాట వినివి కొంచెం నోటు ఇస్తాను కూడా, నోటు ఏమో అవసరం లే.
నేను ఈయనలేనా నేను ఈయనలేనా ఏం
లక్ష ఎనిమిది, వన్ ల్యాక్ ఎయిట్ థౌజండ్ అంటున్నారు. ఒక లక్ష ఎనిమిది వేలు అంటే
చేసుకో.
దానికి లక్ష ఎనిమిది, వన్ ల్యాక్ ఎయిట్ థౌజండ్కి అడుగుతున్నారు. కొంచెం మొత్తానికి ఏ వద్దు వద్దు ఇలా అంటారు వాళ్ళు అంటారు.